హలో! బాగున్నారు అందరూ? సో మొన్న వినాయక చవితికి అందరూ ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, పులిహోర, దద్దోజనం ఇలా అందరూ అన్ని స్పెషల్స్ వినాయకుడికి చేసి పెట్టారు కదా. సో ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఫుడ్ ఉంటుంది. సో నాకైతే ఈ పాల తాలికలు అంటే నాకు చాలా ఇష్టం. సో పండగ అయ్యాక కూడా ఒకసారి ఎలా చేస్తారో ఒకసారి నేర్పించు అని చెప్పి మమ్మీని అడిగాను. సో ఆన్ రిక్వెస్ట్ యాక్చువల్లీ నేను ఒక్కదానే చేసేస్తా మమ్మీ హెల్ప్ లేకుండా యూట్యూబ్లో చూసి అనుకున్నా, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. అంతే అంటే ఆల్మోస్ట్ కొంతమంది బియ్యం కడిగేసి నానబెట్టి దాన్ని మళ్ళీ ఆరబెట్టి, వాయమ్మో చాలా పెద్ద లెంతీ ప్రాసెస్ ఉంది. సో మా ఇంట్లో ఎస్పెషలీ రైస్ యూసేజ్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. రైస్ ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ ఒకటి మాత్రం ప్రిఫర్ చేస్తాం. అండ్ దోశలు కూడా చాలా తక్కువ చేస్తారు మమ్మీ. సో మ్యాక్సిమం రైస్ అనేది తగ్గించాలని చెప్పేసి ఇందులో కూడా మీకు చెప్పిస్తున్నాను కదా ప్రొసీజర్ అంతా. ఇది గోధుమ పిండి. సో ఇంతకుముందు ఫస్ట్ ఇంకా చెప్తున్నాను, గోధుమలు ఎప్పుడు కూడా మేము ఆడించి తెచ్చుకుంటాం. గోధుమలు తెచ్చాక దాన్ని కొంచెం బాగా ఎండబెట్టి దాన్ని తర్వాత మిల్క్ వెళ్ళి మంచిగా ఫైన్గా పౌడర్ చేసి తెచ్చుకుంటాం. సో దాంతో ఎంత ఈజీగా ఎంత టేస్టీ యమ్మీగా ఉందంటే నేనైతే చక్కగా 2 కప్పులు తిన్నాను. సో ఇది కంప్లీట్ ప్యూర్గా హెల్దీ రెసిపీ. సో మీరు గోధుమ పిండి, బెల్లం, యాలకులు, వాటర్, పాలు, జీడిపప్పులు, బాదం, కిస్మిస్ వగేరా you can use it. So as per me taste బట్టి. సో ఎంత ఈజీ ప్రాసెస్, చాలా బాగా నచ్చింది నాకు. నేను ఆ రోజు యూట్యూబ్లో చూసి కొంచెం కంగారు పడ్డాను, కానీ ఇది చూసాక అమ్మయ్య అని ఊపిరి పీల్చుకో మహిష్మతి అన్నట్టు అనిపించింది అనమాట. సో ప్రతిదానికి ఒక ఆల్టర్నేటివ్ థింగ్స్ అనేది ఉంటుంది. సో మా మమ్మీ దగ్గర నేను ఎస్పెషల్లీ ఎప్పుడు నేను అదే అడుగుతా, ఓకే సో వీళ్ళు ఇలా ఎలా చేశారు, సో దీనికి మనం ఆల్టర్నేట్గా ఎలా చేయొచ్చు, సో అది ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుందో అనేది మేము ట్రై చేస్తూ ఉంటాము. సో యాక్చువల్లీ ఇన్ఫ్యాక్ట్ మా మమ్మీ కూడా యూజువల్లీ ఇవన్నీ ఎవరు తనకు నేర్పించలేదు. సో తనకి మేబీ గాడ్ గిఫ్ట్ అనొచ్చు. సో తను ట్రై చేసిన రెసిపీస్ ఇవన్నీ కూడాను తను ఆల్మోస్ట్ నేర్చుకుంది, ఇదంతా కూడా ఇలా ఉంటుంది కదా, ఇలా చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఇవి పాల తాలికలు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా మనం చేసుకోవచ్చు. బట్ దేవుడికైతే ఆబ్వియస్లీ ఇలా రౌండ్ రౌండ్ ఇలాగ ఆఫర్ చేస్తారు కాబట్టి నేనైతే డిఫరెంట్ షేప్ చేయమని చెప్పాను. బట్ అలాగే ఫీల్ ఆ వైబ్ అనేది ఉండాలి కాబట్టి మమ్మీ కూడా అలాగే లైక్ అలా చేసి ఇచ్చారు. సో ఇది వేడి వేడి వాటర్లో కొంతసేపు ఉడకాలి మంచిగా. సో ఇక్కడ నేను ఏం చేశానంటే యాక్చువల్లీ నేను వీడియో తీస్తున్నాను కాబట్టి సో జనరలీ నేను అవన్నీ చేయడానికి కుదరలేదు. సో మమ్మీనే ఒక పక్క ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని క్విక్గా అందులో వేసేసుకున్నారు.
సో ఇన్స్టెంట్ ఎవరైనా పక్కన ఉంటే హాయిగా చక్కగా హెల్ప్ చేసుకొని చేయొచ్చు. అండ్ మనకి ఉన్న బద్దకిష్టం కదా మనం, అంతగా ఏం చేయను. సో I mean ఈ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలి, నేను అది చెప్పడం మర్చిపోయాను. సో అవి బాల్స్ అవి చేసుకున్నప్పుడు కూడా మనం ఫస్ట్లో కొంచెం బెల్లం వేసుకున్నాం కదా, ఇది కొంచెం బాగా వాటర్లా చేసుకోవాలన్నమాట. బాగా పల్చగా చేసుకోవాలి మళ్ళీ బెల్లం కలిపేసుకొని. సో నాకైతే ఎంత బాగా నచ్చిందో. అండ్ ఇంకొకటి ఏంటో చెప్పనా, మా మమ్మీ యూజువల్లీ ఇలా బౌల్స్ అవన్నిటిలోని మీకు వేసి లైక్ కవరేజ్ అంటే చూపించడానికి చేస్తారు కదా, అందులో మాత్రమే ఎన్ని జీడిపప్పులు వేసి పెడతారు. లక్కీగా ఆ బౌల్ ఎప్పుడు నాకే దొరుకుద్ది. సో ఎప్పుడు నేనే శుభ్రంగా జీడిపప్పులు వేసుకుని మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో ఫుడ్ is always ఒక వైబ్ అనమాట, ఒక ఎమోషన్. సో కోపం వచ్చినా, బాధ వచ్చినా, స్ట్రెస్ అవుట్ అయిపోయినా ఫుడ్ ఎంజాయ్ చేసి తినడం వల్ల అంత తగ్గుతుందంట. అంటే ఎవరో చెప్పలేదు, నేను చెప్తున్నా. సో నాకేమొచ్చినా ఆబ్వియస్లీ కిచెన్లో ఏమైనా ఉంటే స్నాక్, చక్లీలు ఏమైనా ఉంటే చక్కగా తినేస్తాను. లేదంటే మా మమ్మీ చేతి ఇలాంటి హెల్తీ రెసిపీ ఏమైనా చేపించుకొని తింటాం. సో ఓవరాల్గా అవుట్పుట్ ఇలా ఉంటుంది. సో చక్కగా మమ్మీ హార్డ్లీ ఇది 4 మెంబర్స్కి వచ్చింది మేము చేసుకునేది. నా ఎమ్మె జీడిపప్పులు. సో ఇది హాయిగా మేము షేర్ చేసుకొని తినేసాము. ఈ రెసిపీ మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ వే ఆఫ్ I mean me style ఎట్లా ఉంటుంది, ఎలా కుక్ చేస్తారు ఈ యొక్క రెసిపీ అనేది మీరు కమెంట్ చేయండి. And thank you so much for watching this video. Have a good day. Bye bye.